హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 6,000 రూపాయలు బడ్జెట్ ప్లాన్ చెప్పండి అని చెప్పేసి భారతీరెడ్డి గారు అడిగారండి. అలాగే 5,000 రూపాయలు ప్రతీ నెల నాకు శాలరీ కింద వస్తున్నాయి, కానీ ఇంటి ఖర్చులు ఏమీ లేకపోయినా సరే ఖర్చు అయిపోతున్నాయి, ఎలా సేవ్ చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అడిగారండి. ఈ 2 టాపిక్స్ గురించి కూడా ఇదే వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ముందైతే భారతి గారు అడిగారు కదండి, 6,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ని ఎలా ప్లాన్ చేయాలి అని చెప్పేసి, అలానే అద్దె కరెంటు బిల్లు లేకుండా ఎలా బడ్జెట్ ప్లాన్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ముందు బడ్జెట్ ప్లాన్ చూద్దామండి. తర్వాత నెల నెల 5,000 రూపాయలు వస్తున్నా సరే ఇంటి ఖర్చులు ఏమీ లేకపోయినా సరే డబ్బుల్ని సేవ్ చేసుకోలేకపోతున్నాము, ఎలా సేవ్ చేయాలి అని అడిగారు కదా. తర్వాత వచ్చేసి ఆ ఐడియా చూద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, సాధారణంగా బడ్జెట్ ప్లాన్ అంటే మనకి కావాల్సినటువంటి నీడ్స్ని చక్కగా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం అమర్చుకోవడం అంతే కదా. మనకి ఏమేం కావాలండి? ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, ఇంతే కదా, తాగడానికి నీళ్లు, అలాగే మన అవసరాలకి సరిపడగా ఏవో కొన్ని వస్తువులు, ఇంతే కదండి. వీటినే మనం ఒక పద్ధతిగా, ఒక ప్లానింగ్గా ప్రతి నెల మనకు వచ్చేటటువంటి శాలరీని లేదా ఆదాయాన్ని దీనికింత దీనికింత అని చెప్పేసి చక్కగా ఒక ప్లాన్ అయితే వేసుకుంటూ ప్రతి నెల ఎంతో కొంత డబ్బుల్ని సేవ్ చేయడానికి ట్రై చేస్తూ ఎంతో కొంత మనీని పొదుపు చేద్దాము అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూనే ఉంటాం కదా. అది ఎంతైనా కానివ్వండి, ఆదాయం మనకి 6,000 కాదు 60,000 వచ్చినా సరే మనకి బడ్జెట్ ప్లాన్ వేసుకోవడం రాకపోతే లేదా మనకి అడ్జస్ట్ అవడం రాకపోతే మన ఆదాయానికి మించి ఎప్పుడూ ఖర్చులు అవుతూనే ఉంటాయండి. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి విషయాలే. సరే, ముందైతే 6,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ చూద్దామండి. ఆల్రెడీ మీరు నాకు ఇంటే అద్దె, అలానే కరెంట్ బిల్లు ఈ రెండు కూడా లేవని చెప్పారండి. ఇక 6,000 రూపాయలతో ఓన్లీ ఇంటి ఖర్చులకి బడ్జెట్ ప్లాన్ ఎలా వేయాలో ఒకసారి చూద్దామండి.
సాధారణంగా బడ్జెట్ ప్లాన్ అంటే ఫుడ్డే కదండి. ఎక్కువగా ఫుడ్కి మనం ఖర్చు పెడుతూ ఉంటాము. అంటే కిరాణాకి, వెజ్జెస్కి, నాన్ వెజ్జెస్కి, ఫ్రూట్స్కి, మిల్క్, ఇట్లా మనకి ప్రతిరోజు అవసరమైనటువంటి వాటికి ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటాము. మనము సాధారణంగా ఏం చేస్తూ ఉంటామంటే కిరాణా సరుకులకి ఖచ్చితంగా 3000 నుంచి 3500 అవుతాయి అని చెప్పేసి వేసేస్తూ ఉంటాము. అలాగే వెజ్కి, నాన్ వెజ్కి, వెజ్కి 1000 రూపాయలు, నాన్ వెజ్కి 1000 రూపాయలు అని చెప్పి మనీని కొంచెం మనం తీసి పక్కన పెట్టుకుంటామండి. అలానే పాలకి, ఫ్రూట్స్కి అని చెప్పేసి ఒక 1000 రూపాయలు తీసి పక్కన పెట్టుకుంటాము. మనకి ఇక్కడికే 6000 రూపాయలు అయితే అయిపోయాయి. ఇక అసలైన బడ్జెట్ ప్లాన్ అంటే ఏంటండి? మొత్తం ఇంటి ఖర్చులన్నీ మనకి రావాలి లెక్కలోకి, అంతే కదా. అంటే ఏంటండి? గ్యాసు, అలానే మనం బయటకి ఎక్కడికైనా వెళ్తే ఆటో ఛార్జెస్, బస్ ఛార్జెస్, లేదంటే మనం బండి మీద వెళ్తే పెట్రోలు, అలానే ప్రతి నెల టీవీ రీఛార్జ్, ఫోన్ రీఛార్జ్, పిల్లలు కనుక స్కూల్కి వెళ్తుంటే స్కూల్ ఫీజులు, ట్యూషన్ ఫీజులు, మెడికల్, ఎమర్జెన్సీ, ఇన్సూరెన్స్, ఇలా ఒక్కటేంటండి చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి కదా మన ఖర్చులన్నీ. వాటన్నిటికీ కూడా మనం మన పర్సులో నుంచే మనీని తీయాలి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలండి. అంటే ఇక్కడ నేను తిండి మానేయమని చెప్పట్లేదండి. కాకపోతే ఏంటంటే మన ఆదాయానికి తగ్గట్టు మనం మన అలవాట్లని కొంచెం మార్చుకుంటే సరిపోతాయండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ప్రతి వారము కూడా 250 రూపాయలు చొప్పున నాన్ వెజ్కి 1000 రూపాయలు అయితే సాధారణంగా ఎవరైనా తీస్తారు. మరి ఇక్కడ జీతం వచ్చేసి 6000, అంటే 6000 రూపాయల్లోనే బడ్జెట్ ప్లాన్ చెప్పమని అడిగారు కాబట్టి నేను జీతం 6000 అనుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి 6000. అప్పుడు నాన్ వెజ్కే 1000 రూపాయలు అయిపోతే ఇంకా 5000లో మనం కిరాణా చూసుకోవాలి, వెజ్ చూసుకోవాలి, ఫ్రూట్స్, మిల్క్, గ్యాసు, పెట్రోల్ ఇవన్నీ చూసుకోవాలి. అలా కాకుండా కిలో అంటే 250 రూపాయలు పెట్టి తెచ్చుకునే చికెన్ని హాఫ్ అమౌంట్ అంటే 125 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాం అనుకోండి, కాస్త కష్టమే. కాకపోతే ఏంటంటే అప్పు అవ్వకుండా అలానే మన శాలరీని మనం కరెక్ట్గా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నట్టు అవుతుంది అనేది చెప్తున్నానండి. ఇప్పుడు 125 రూపాయలు పెట్టి ప్రతి వారము చికెన్ తెచ్చుకున్నాం అనుకోండి, నెలకి ఎంత అవుతుందండి? మహా అయితే 500 అవుతుంది, అంతే కదా. అలానే కాయగూరలు కూడా మనం ఏం చేయాలి అంటే సీజనల్ కాయగూరలు ఉంటూ ఉంటాయి. అలాంటివి తెచ్చుకుంటే మనకి తక్కువ రేటుకే వస్తాయి, హెల్దీ కూడా. లేదు ఇంటి దగ్గర ఎక్కడైనా చిన్న ఖాళీ ప్లేస్ ఉంటే చక్కగా తోటకూర వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు, ఇలా ఆకుకూరల వరకు కూడా పెంచుకోవచ్చు. లేదా చిన్న చిన్న మొక్కలు కూడా వేసుకుని కాయగూరల్ని పెంచుకోవచ్చు. ఇది అవైలబిలిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. సరే, ఇప్పుడు నేను ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ వేశానండి. అంటే మిమ్మల్ని ఇలానే వేసుకోమని అయితే చెప్పట్లేదు. మీ అవైలబిలిటీని బట్టి, మీ ఖర్చులను బట్టి మీరు ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకోండి. బడ్జెట్ ప్లాన్ అంటే ఏమీ లేదండి, మీ ఖర్చులన్నింటినీ కలిపి ఒక బుక్ మీద చక్కగా నిదానంగా రాసుకోవడమే, అంతే.
ఇందులో మొహమాట పడడానికి ఏమీ లేదండి. మన ఆదాయం బట్టి మన ఖర్చులని రాసుకోవడం. ఒకవేళ పొదుపు చెయ్యాలి అనుకుంటే మన ఖర్చుల నుండి కాస్త డబ్బులని పొదుపు చేయటం, ఖర్చుల్ని ఇంకా తగ్గించుకోవడం, అంతేనండి. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ చెప్తున్నాను చూడండి. కిరాణాకి 2000 వేసానండి. అలానే వెజ్కి నాన్ వెజ్కి కలిపి 1200 వేసాను అనమాట. అంటే నాన్ వెజ్కి 600, వెజ్కి 600. పాలకి 500 వేసానండి. ఫ్రూట్స్కి 500 వేసాను. అలానే గ్యాస్కి 500 వేసానండి. ఎందుకంటే ప్రతి నెల గ్యాస్ అవ్వదు కదండి, కనీసం 2 నెలలైనా వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలానే టీవీ బిల్ కానీ ఫోన్ రీఛార్జ్ కానీ వీటికి 500 వేసానండి. ఒకవేళ స్కూల్ ఫీజు కనుక ఉంటే ఒక 500 అయితే వేసాను. ఇక మీకు కేవలం 5700 రూపాయలు ఇక్కడే అయిపోయింది. ఇక మీకు 300 రూపాయలే మిగులుతుంది. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చులకి లేదా ఎమర్జెన్సీకి అని చెప్పేసి వేశానండి. మీరు ఇక్కడ పాలు కూడా చూసుకుని కొనుక్కోవచ్చండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ఒక అర లీటర్ పాలు ఈరోజు పోయించుకున్నారు, పావు లీటర్ పాలు తోడుపెట్టి పావు లీటర్ పాలు తాగడానికో టీలకో దేనికో యూస్ చేసుకున్నారు. పెరుగు ఇంకా రేపటికి ఉందనుకోండి, రేపు అర లీటర్ వేయించుకోకుండా పావు లీటర్ వేయించుకున్నారు అనుకోండి, అప్పుడు మీకు పాలు అనేవి వేస్ట్ అవ్వకుండాను ఉంటాయి. అలానే అమౌంట్ కూడా కొంచెం తగ్గుతుంది. అంటే నేను ఉదాహరణకు చెప్పానండి, ఇలానే చెయ్యాలని ఏమీ లేదు. ఎందుకంటే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం కూడా రావాలి కదండి. అలాగే ఇక్కడ మీరు ఇంకా ఎక్కడైనా సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే కనుక కిరాణాకి 2000 వేసానండి. 2000 రూపాయలు కిరాణా వస్తువులు ఈ రోజుల్లో అడ్జస్ట్ అవ్వడం అంటే కొంచెం కష్టమేనండి, కానీ తప్పదు. అలానే ఒక 1500 కానీ 1800 కానీ కిరాణాకి ఖర్చు పెట్టి ఒక 200 సేవ్ చేశారనుకోండి, అవి పొదుపులోకి వేసుకోవచ్చు. అలానే వెజ్లో నాన్ వెజ్లో 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక 200 సేవ్ చేస్తే అవి పొదుపులోకి వేసుకోవచ్చు. ఇంకెక్కడైనా సరే ఒక 100 రూపాయలు సేవ్ చేసినట్లయితే ఒక 500 రూపాయలు మీరు సేవ్ చేసినట్లు అవుతుంది. 6000లో 500 రూపాయలు సేవ్ చేయడం అంటే మాటలేమీ కాదండి, చాలా కష్టతరము, కానీ ట్రై చేయొచ్చు. ఈ 500తో మీరు చక్కగా ఇన్సూరెన్సే తీసుకుంటారో లేదంటే పోస్ట్ ఆఫీసు ప్రతి నెల 500 చొప్పున పే చేస్తూ వస్తారో లేదంటే బ్యాంక్లో ఆర్డీ పే చేస్తూ వస్తారో మీ ఇష్టం అండి. మీకు ఎలా నచ్చితే అలా సేవ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే ఒక నెల ఒక 100 రూపాయలనే సేవ్ చేయండి. అంటే 6000లో ఒక 100 రూపాయలు సేవ్ చేసుకోండి. రెండవ నెలలో 200 చేయండి సేవింగ్. మూడవ నెలలో ఇంకొక 100 పెంచి 300 దాకా డబ్బుల్ని దాచుకోవడానికి ట్రై చేయండి. ఇలా కనుక మీరు 3 నెలలతో ఆపేసేయండి. ఎందుకంటే 6000తో ఇంటి ఖర్చులన్నీ పోవాలంటే కష్టం కాబట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ 100, 200, 300 ఇలా సేవ్ చేసుకుంటూ వచ్చారంటే మీకు సంవత్సరానికి 2400 మనీ అయితే సేవ్ చేసినట్లు అవుతుంది. ఇది మీకు చూడడానికి పెద్ద అమౌంట్ ఏమి కాకపోవచ్చండి, కానీ ఏదో ఒక ఖర్చుకైతే వస్తుంది. ఇలా ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వడం ఒక ఎత్తండి. ఇంకోటేమో ఖచ్చితంగా ఇన్కమ్ పెంచుకోవడానికి ట్రై చేయాలండి. పార్ట్ టైం జాబ్ చేస్తారా, లేదంటే ఇప్పుడు మీరు చేస్తున్న వర్క్నే ఎక్స్ట్రా టైం చేసి డబ్బులు సంపాదించుకుంటారా అనేది మీ అవైలబిలిటీ బట్టి ఉంటుందండి. కానీ ఖచ్చితంగా మీరు ఇన్కమ్ అనేది పెంచుకోవాలి. ఇన్కమ్ పెరిగితేనే కదండి మనకి కూడా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇన్కమ్ పెంచుకోవడం కూడా ఈ రోజుల్లో చాలా కష్టమండి. ఎందుకంటే ప్రతి దానికి కూడా పోటీ పెరిగిపోతుంది కాబట్టి ఇన్కమ్ పెంచుకోవడము కష్టమే, ఉన్న జాబ్ని కాపాడుకోవడము కష్టమే, 6,000 రూపాయలతో ఇంటి ఖర్చులన్నింటినీ అడ్జస్ట్ చేయడము కష్టమేనండి. కాకపోతే ఎంతో కొంత మనీని పొదుపు చేసుకోవాలి కాబట్టి నేను 100, 200, 300 ఇలాగైనా కనీసం సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పానండి. అంతే. మరి మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇక సెకండ్ కామెంట్ వచ్చేసి 5,000 రూపాయల మనీ వస్తున్నా సరే సేవ్ చేసుకోలేకపోతున్నాం డబ్బుల్ని అని చెప్పేసి అంటున్నారు కదండి. మీరు దేనికి ఖర్చు పెడుతున్నారో ఒకసారి మీకు మీరు అర్థం చేసుకోండి. అంటే మీరు ఏమైనా నేర్చుకుంటున్నారా, స్కిల్స్ కానీ ఏమైనా నేర్చుకుంటున్నారా, లేదంటే ఏమైనా ఎక్స్ట్రా చదువుకుంటున్నారా అనేది కూడా ఒకసారి చూసుకోండి. వీటికి కనుక మీరు 5,000 ఖర్చు పెట్టారనుకోండి, ఓకే పర్వాలేదు. ఎందుకంటే మనకి ఇవాళ కాకపోతే రేపైనా ఆ స్కిల్స్ మనకి యూజ్ అవుతాయి. అలా కాకుండా అవుట్ సైడ్ ఫుడ్కి కానీ షాపింగ్కి కానీ ఇలా ఎక్కువగా ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు అంటే కనుక దానిని కంట్రోల్ చేసుకోవాలండి. ఎందుకంటే 5,000 సంపాదిస్తున్నాను అన్నారు, ఇంటి ఖర్చులు ఏమీ పెద్దగా లేవు అన్నారు. అలాంటప్పుడు చక్కగా డబ్బుల్ని సేవ్ చేసుకోవచ్చండి. మీ ఖర్చులు పోను పోనీ 2,500 మీరు ఖర్చు పెట్టేసుకున్న 2,500ని మీరు చక్కగా సేవ్ చేసుకోవచ్చు. లేదు కష్టం, స్టార్టింగే మాకు 2,500 సేవ్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది, ఖర్చులకు అలవాటు అయిపోయాము అని చెప్పేసి అనుకుంటే ఫస్ట్ నెల 5,000 వస్తాయి కదా, 5,000ని ఖర్చు పెట్టేసేయండి, ఒక్క రూపాయి కూడా సేవ్ చేయకండి. రెండవ నెలలో ఏం చేస్తారంటే కనీసం 1,000 రూపాయలనైనా సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, 4,000 రూపాయలని ఖర్చు పెట్టేసేయండి. మూడవ నెలలో ఏం చేస్తారంటే 3,000 ఖర్చు పెట్టి 2,000 సేవ్ చేయడానికి ట్రై చేయండి. నాలుగవ నెలలో అప్పుడు 2,500 ఖర్చు పెట్టి 2,500 సేవ్ చేయడానికి ట్రై చేయండి. ఇలాగా మీకు మీరు మీ అంతటి మీరే ట్రై చేసినట్లయితే డబ్బుల్ని దాచుకోవటానికి మీకు అలవాటు అవుతుంది. పోనీ ఫస్ట్ 1,000 రూపాయలు సేవ్ చేయడం కష్టంగా ఉంది అనుకుంటే కనీసం 500 రూపాయలనైనా మీరు సేవ్ చేసుకోవచ్చండి. ఏదైనా సరే మనం అలవాటు చేసుకోవడం బట్టే ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి ఒకసారి, కనీసం ఒక 500 రూపాయలని పక్కకు పెట్టుకోవడానికి ట్రై చేయండి. మిగిలిన 4,500 రూపాయలని ఖర్చు పెట్టేసినా కనీసం 500 రూపాయలని పక్కకు పెట్టుకున్నారనుకోండి, అవే సేవింగ్స్ అవుతాయి అన్నమాట. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. ఏమండి, ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే మనిషికి విలువే లేదండి. ఎంత వచ్చినా సరే ముందు డబ్బుల్ని దాచుకోవడానికి ట్రై చేయండి. అది మనకి ఈ రోజు ఉపయోగపడకపోవచ్చండి, 500 కదా ఇదేం ఉపయోగపడతాయి అనుకోవచ్చు. కానీ అదే 500 రూపాయలని ఒక సంవత్సరం పాటు దాచారనుకోండి, 6,000 రూపాయలు అవుతాయి. అవి ఏదో ఒక ఖర్చుకైతే ఖచ్చితంగా ఉపయోగపడతాయి కదా.
అయినా ఈ రోజుల్లో అవసరాలు ఏమీ చెప్పి చెప్పి రావట్లేదండి. కాబట్టి మనకి ఆదాయ మార్గం ఉన్నంత వరకు, మనకి డబ్బులు వస్తున్నప్పుడు కొంచెం దాచుకోవడమే బెస్ట్ అండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.
Bye.